Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, vijayawada kanakadurgamma తల్లి గురించి ఒక స్టోరీ అయితే బాగా చక్కర్లు కొడుతుంది ప్రస్తుతం సోషల్ మీడియాలో. ముక్కు బుడగకు సంబంధించి కృష్ణానది పైకి వచ్చేసి ఆ ముక్కు బుడగను తాగితే మొత్తం ఈ ప్రపంచమే నాశనం అయిపోతుంది అని చెప్పేసి కూడా అంటున్నారు.
ప్రళయం.
సో దాని గురించి
ఇది ఈ కథనం మొదట బయటకు వచ్చింది, బాగా చక్కర్లు కొట్టడానికి ప్రధాన కారణం మన శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం పత్రాల నుంచి లభించింది ఈ మాట. సో ఆయన కాలజ్ఞానం చెప్పేవారు. కాలజ్ఞానం అంటే అదే భవిష్య పురాణం అనుకోవచ్చు దాన్ని, లేదా భవిష్యవాణి. ఎస్, అట్లా ఆయన చాలా, మీరు అంతెందుకు చాలా ఎగ్జాంపుల్ చెప్తాను. శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర అని ఎన్టీఆర్ గారు ఆయన స్వీయ దర్శకత్వంలోనే సినిమా ఒకటి తీశారు. ఆయనే బ్రహ్మంగారుల సీనియర్ ఎన్టీఆర్ గారు. దాంట్లో ఆయన శిష్యుడు సిద్ధప్ప క్యారెక్టరు బాలకృష్ణ గారు కూడా యాక్ట్ చేయడం జరిగింది. అయితే బ్రహ్మంగారి చరిత్రలో అందులో ఒక్కొక్క సన్నివేశంలో ఆయన ఒక్కొక్క ఊరు వెళ్ళి సభలు నిర్వహించినప్పుడు ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేవాడు. భగవంతుడి గురించి వేదాంత ధోరణిలో చెప్పేటప్పుడు అదే సందర్భంలో ఆయన కాలజ్ఞానం కూడా బోధించేవారట, చెప్పేవారట. దాన్ని సినిమాలో ఏం చేశారంటే పాట రూపంలో చెప్పారు. శివ గోవింద గోవింద అని ఒక పాట అంటది, రకరకాలుగా చాలా బాగుంటాయి పాటలు. ఆ పాటల్లో ప్రతీది కూడా కాలజ్ఞానమే ఉంటుంది. పలానా దగ్గర చిన్నపిల్ల పెద్ద మాటలు పురాణాలు చదువుతుంది, పలానా ఊర్లో కొబ్బరి చెట్టు రాత్రి అంతే పడుకుంటుంది, పగలైతే లేచి నిలబడుతుంది, పలానా ఊర్లో వేప చెట్టుకి పాలు కారుతాయి, ఇట్లా చాలా చెప్పారు ఆయన. ఈవెన్ మొన్న కరోనా వచ్చినప్పుడు కూడా బ్రహ్మంగారు చెప్పిన దాంట్లో ఒక రకమైన ఏదో కాతోనే ఒక వైరస్ వస్తుంది, అది వచ్చినప్పుడు సుమారుగా 2 కోట్లకు పైగా చనిపోతారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉందంటది. ఆ పాత పుస్తకాలు కూడా, పాత తెలుగు ప్రింటింగ్ బుక్స్ ఎలా ఉంటాయో అవి ప్రింటెడ్ మనకు సోషల్ మీడియాలో వైరల్ కూడా అయ్యాయి. యాక్చువల్గా ఆయన రాసింది తాళపత్ర గ్రంథాల మీద, అదే తాటాకుల మీద రాశారు. అయితే ఆయన చెప్పిన వాటిలో ఇప్పుడు నేను ఈ సినిమా ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే, ఆ పాటలో చెప్పిన కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, అప్పటికి అవి జరగలేదు, కానీ ఆ సినిమా అయిన తర్వాత అవి జరిగాయి కొన్ని.
ఆ సినిమా ఓకే,
ఆ సినిమాలో పాటల్లో ప్రస్తావించిన కొన్ని సన్నివేశాలు తర్వాత జరిగాయి. అంటే నావి ఆ స్టేషను నేము అవి సరిగ్గా గుర్తులేదు, కానీ నేను అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు అందులో కూడా బ్రహ్మంగారు దాంట్లో ఉంది ఒక విధ, అంటే భర్త లేని ఆవిడ భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు, పూర్వ సువాసనలు అంటారు భర్త లేని వాడిని. సో ఇందిరాగాంధీకి పరిపాలించారుగా భర్త చనిపోయిన వాడని.
అప్పుడు సినిమా రాలేదా?
అప్పటికి ఈ సినిమా తర్వాత ఆ టైంలో ఇప్పుడు వచ్చింది సంథింగ్, ఇందిరాగాంధీ పరిపాలన తర్వాతే వచ్చింది అనుకోండి. అంటే చెప్తున్నాను అట్లాంటివి జరిగాయి చాలా. అయితే అదే బ్రహ్మంగారు దాని చరిత్రకు సంబంధించి vijayawada లో ఒక ఆయన, ఆయన పేరు గుర్తు రావట్లేదండి, ఆయన ఒక 3-4 క్యాసెట్స్ రిలీజ్ చేశారు, ఆడియో క్యాసెట్స్. 90 minutes అప్పట్లో ఆడియో క్యాసెట్స్ రీల్ ఉండేవి, ఐడియా ఉందా మీకు? ఆ రీలు కూడా 60 minutes ఒకటి, 90 minutes ఒకటి ఉండేది. ఆ 90 minutes cassettes 4 ఎన్నో రిలీజ్ చేశారు ఆయన. సో అందులో పలానా దగ్గర ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని కూడా చెప్పారు. అయితే బ్రహ్మంగారుగా చెప్పిన దాని తర్వాత నేను అది సరిగ్గా ఆయన చెప్పిన దాంట్లో చూసింది యాగంటి బసవన్న. యాగంటి ఐడియా ఉందా రాయలసీమలో? యాగంటిలో అక్కడ ఉండే నంది పెరుగుతుందంట. అంటే ప్రతి 20 సంవత్సరాలకి అది ఎంతో mm, 9 mm 19 mm something పెరుగుతుందంట. కలియుగ అంతం అయ్యేసరికి అది పూర్తి స్థాయిలో పెరిగి అక్కడి నుంచి అది దాన్ని ఒక ప్రాణం పోసుకొని రంకిలేస్తుందంట ఆ నంది. అది కలియుగ అంతంకి ఒక సింబల్. తరువాత పూర్తిగా ప్రళయం వచ్చి, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ప్రళయం వస్తుంది అనే దానికి ఒక దగ్గర ఒకలాగా, ఒక దగ్గర ఒకలాగా జరుగుతుంది. ఒక దగ్గర సునామీ అని, ఒక దగ్గర ఆకాశం నుంచి పెద్ద ఉల్కొచ్చి సముద్రంలో పడితే ఆ నీరు, సముద్రం నీరు భూభాగాన్ని ఆక్యుపై చేస్తుందని, ఇక్కడ వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు నదీ జలాలు ఉప్పొంగి ప్రవహిస్తాయని, ఇలా. అయితే ఇలా ఉప్పొంగి ప్రవహించినప్పుడు ఈ నీరు అమ్మవారి ముక్కు పొడుకు తగులుతుందంట కృష్ణానది పొంగి. అంటే కృష్ణానది ఇప్పుడు ఇంద్రకీలాద్రి మీద అమ్మవారు ఉన్నారు, తల్లి, ఆ మహాతల్లి ఇంద్రకీలాద్రి మీద కొలువై ఉన్నారు. అక్కడ కింద కృష్ణానది ఉంది. మనం అక్కడ జనరల్గా స్నానం చేసి దర్శనంకి వెళ్తాం. ఇప్పుడంటే డైరెక్ట్గా రూమ్స్ తీసుకుని స్నానాలు చేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఒకప్పుడు ఏంటంటే కృష్ణానదిలో స్నానం చేసి అమ్మవారి దర్శనంకి వెళ్ళేవారు. సో ఆ కృష్ణానది పొంగి అంటే సుమారుగా ఇంద్రకీలాద్రి అంత హైట్లో ప్రవహిస్తే అప్పుడు కదా అమ్మవారి ముక్కు పుడక తాకుతుందని. సో ఆ స్థాయిలో ప్రవహించాలంటే ఎంత తుఫాన్ రావాలి, ఎంత వరద రావాలి అంటే ఆల్మోస్ట్ అలా వస్తే ఖచ్చితంగా మరి ఊరే తుడిచిపెట్టుకుపోతుంది కదా, మొత్తం ఇదైపోతుంది కదా. మొన్న లాస్ట్ టైం సునామీ వచ్చినప్పుడు ఏమైంది 2004లో మొత్తం అంటే సముద్ర గర్భంలో వచ్చే భూకంపం నథింగ్ బట్ సునామీ. ఆ నీరు ఇటు కొట్టబడింది మొత్తం. కోటీశ్వర్లు కూడా ఒక్కసారి నడి రోడ్డు మీద నిలబడాల్సి వచ్చింది. చాలామంది కొన్ని లక్షల మంది చనిపోయారు, చాలా జరిగాయి. చెన్నై అయితే ఊడ్చిపెట్టుకు వెళ్ళిపోయింది. సో బ్రహ్మంగారు చెప్పిన దాంట్లో ఇది ఒక తాళపత్ర గ్రంథాలు ఇది కూడా ఉంది అన్నట్టు కూడా ఉంది.
ఒక రిక్షా స్టోరీ కూడా చెప్తా ఉంటారు.
ఏమిటది?
అంటే ఒక నైట్ అమ్మవారికి రిక్షా తను తీసుకెళ్ళాడు.
అది అమ్మవారు వేరు. అది అమ్మవారు స్టోరీ ఏంటంటే ఇంద్రకీలాద్రి మీద అమ్మవారు ప్రత్యక్షంగా కొలువై ఉన్నారు, చాలా ప్రతికలతో ఉంటారు అన్నదానికి నిదర్శనం అది మీరు చెప్పేది. ఒక రిక్షావాడు ఆ రోజుల్లో అమ్మవారికి అక్కడ పర్యటిస్తుంటారు vijayawada సరౌండింగ్స్లో, ఇంద్రకీలాద్రి మీద, vijayawada నగరంలో కూడా అనడానికి ఒక ఎగ్జాంపుల్గా అప్పట్లో ఒక అమ్మవారి మీద ఒక సినిమా వచ్చిందట. ఆ సినిమా చాలా బాగుంది అందరూ అనుకుంటుంటే ఒక ఆవిడ ఎర్ర చీర కట్టుకొని నిండా పువ్వులు పెట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని ఆ సినిమా కూడా వచ్చి చూసి బయటకు వచ్చాక ఒక రిక్షావాడికి ఫలానా దగ్గర అంటే కింద ఇంకో అమ్మవారి గుడి ఏదో ఉంటుందంట. అది ఒకసారి మీకు కావాలంటే నండూరి శ్రీనివాస్ గారు అని ఒక ఆయన ఉన్నారు బెంగళూరులో, ఫేమస్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఆయన. ఆయన వీడియోస్లో దీని గురించి స్పష్టంగా చెప్పారు. అట్లా పలానా ఆ ప్రాంతంకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజుల్లో 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చారట. ఇది చాలా ఒక 100 సంవత్సరాల బ్యాక్ అనుకోండి, 100 సంవత్సరాల కిందటప్పుడు. అది తరువాత మరుసటి రోజు పేపర్లో కూడా వచ్చిందంట. ఆ రిక్షావాడు ఆ పేపర్తో పంచుకున్నాడు కూడా. అంటే అమ్మవారు అక్కడ ప్రతికలగా నిత్యం లైవ్లో ఉండి భక్తుల్ని కాపాడుతుంటారు అనడానికి ఒక నిదర్శనం ఆ కథ. సో ఇదేంటంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇట్లా రాసి ఉందని చెప్తారు తాళపత్ర గ్రంథాల్లో. అసలు వాస్తవానికి ఇక్కడ మనకి బ్రహ్మంగారు కలియుగాంతం అయ్యే టైంకి మళ్ళీ ఆయనే వీరభోగ వసంతరాయలుగా భూమి మీద అవతరించి మొత్తం ఆయనే పరిపాలిస్తారు, అన్నీ ఎక్కడికెక్కడ సెటరేట్ చేస్తారంట ఈ అరాచకాలు అన్యాయాన్ని అన్నింటినీ కూడా. అంటే మొత్తం అంతం అయిపోయి ఇప్పుడున్న జనాభాలో మూడో వంతు జనాభా మిగులుతుందట. అది సుమారుగా ఆ కాలజ్ఞానం లెక్కల ప్రకారం చూస్తే 2600కో ఎప్పుడుకో అది అంతరించిపోయే ఛాన్సెస్ ఉన్నాయని కూడా ఒక కథ ఉంది. దీన్నే గ్రీకు తత్వవేత్త ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు నోస్ట్రాడామస్. పేరు విన్నారా? ఆ నోస్ట్రాడామస్ అని ఆయన కూడా సేమ్ బ్రహ్మంగారిలాగే ఒక కాలజ్ఞానం చెప్పారు ఇట్లాంటివన్నీ కూడా. అది ఎలా తెలిసిందంటే ఇట్లాంటి పురాతన సంబంధించి కాలజ్ఞానం సంబంధించి ఒక ఆయన రీసెర్చ్ చేస్తుంటారు బెంగళూరులో. ఆయన పేరు ప్రేమ్ కుమార్ అగర్వాల్ అని. ఇది ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న స్టోరీ. ఆ ప్రేమ్ కుమార్ అగర్వాల్ గారు ఒక ధ్యానం మెడిటేషన్లో కూర్చున్నారంట ఒకసారి. అంటే మధ్యలో ఒక దీపం కానీ క్యాండిల్ కానీ వెలిగించి అందరూ చేతులు పట్టుకొని ఒకే ముద్రలో కూర్చొని ఆ పర్టికులర్ ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి గురించి ధ్యానం చేస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఆ సర్కిల్లో కూర్చున్న వాళ్ళలో ఎవరో ఒకరి మీద వచ్చి ఆవహిస్తారట.
అంటే తెలియదు, అంటే నేను చెప్పడం విన్నాను, అంటే అదొక రకమైన మీరు బ్లాక్ మ్యాజిక్ అనుకోవచ్చు, మీ ఇష్టం. అట్లాగా ప్రేమ్ కుమార్ అగర్వాల్ గారు ఆయన కొంత ఒక టీంతో ఇట్లాగా ప్రేయర్ చేశారు నోస్ట్రడామస్ గురించి. లక్కీగా ప్రేమ్ కుమార్ అగర్వాల్ గారి మీదకే ఆయన ఆ నోస్ట్రడామస్ గారు వచ్చి ఇట్లాంటి బ్రహ్మంగారి కాలజ్ఞానాలు అంటే కొన్ని చెప్పారట. అందులో ప్రధానంగా ఉంది ఏమంటే, ఇంచుమించు ఆ 2600 ఆ టైంకే ఎంత కలియుగాంతం అయిపోతుంది, అయిపోయిన తర్వాత 1/3 పాపులేషన్ మిగులుతుంది. అంతకుముందు చాలా దారుణాలు జరుగుతాయంట. మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది. తర్వాత అదే సమయంలో అమెరికాలో విపరీతమైన కరువు ఏర్పడుతుంది. ఆకాశం నుంచి కొన్ని రకాల ఉల్కలు సముద్రంలో పడి సముద్రంలో నీరంతా భూభాగాన్ని ఆక్యుపై చేసి ఇప్పుడున్న భూభాగంలో మళ్ళీ ఇంకా కొంత భూభాగమే మిగులుతుంది. ఇప్పటికే భూభాగం 21% ఎంత ఉంది కదా, అంతే కదా, 79% నీరే కదా, మూడొంతులు నీరు ఒక వంతే కదా భూభాగం భూమి మీద, మిగతా అంతా వాటరే కదా, సముద్రమే కదా. సో ఇంకా అందులో తగ్గిపోతుందంట, జనాభా తగ్గిపోతుందంట, రకరకాల డిసీజులు వస్తాయంట అని ఆయన నోస్ట్రడామస్ గారు కూడా చెప్పారు. అయితే ఎంత జరిగిన తర్వాత ఆయన ఏం చెప్పాడంటే, ప్రపంచాన్ని ఏలేది భారతీయుడేనంట. వరల్డ్లో నెంబర్ 1 కంట్రీ భారతదేశం అవుతుందంట. భారతదేశం లీడ్ చేసేవాడే ప్రపంచాన్ని అంతటినీ లీడ్ చేస్తాడు. అది కూడా ప్రత్యేకంగా దక్షిణ భారతదేశం నుంచి వెళ్ళినవాడే ప్రపంచాన్ని లీడ్ చేస్తాడంట అని ఆయన నోస్ట్రడామస్ గారు కొన్ని రచనల్లో ఉన్నాయి. ఆయన మరలా ఈ ప్రేమ్ కుమార్ గారు అనే వ్యక్తికి ఆవహించి ఇవన్నీ కూడా మళ్ళీ చెప్పారట. సో బ్రహ్మంగారు చెప్పిన దానికి అక్కడ ఆయన గ్రీక్ తత్వం చెప్పిన దానికి సింక్ అవుతున్నాయిగా. బ్రహ్మంగారు డైరెక్ట్గా ఆయనే చెప్పారు, నేనే మరలా వీరభోగ వసంతరాయలుగా వస్తాను, వచ్చి మళ్ళీ అన్ని సెట్ చేస్తానని చెప్పారుగా. మరి ఆయన నోస్ట్రడామస్ కూడా అదే చెప్పారుగా. ఇప్పటికీ బ్రహ్మంగారికి సంబంధించి ఒక పర్టికులర్ ఒక సామాజిక వర్గం ఆయన నమ్ముతారు. విశ్వబ్రాహ్మణులు ఎవరు అంటారు వాళ్ళు. వాళ్ళు పర్టికులర్గా ఆయనకు గుడి కట్టి అన్నీ చేసి చాలా నిష్ఠగా చేస్తారు. ఆయన రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే మరికొన్ని వందల సంవత్సరాల తర్వాత వీరభోగ వసంతరాయలుగా వచ్చి మళ్ళీ ఈ భూమండలాన్ని అంతా కూడా పరిపాలిస్తారు, ఒక కంట్రోల్లోకి తీసుకొస్తారని ఆయన చెప్పారు. ఈ నోస్ట్రడామస్ లాంటి తత్వవేత్తలు కూడా ఆయన రచనలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఇవన్నీ చూస్తే నమ్మాలా వద్దా? అఫ్కోర్స్ అప్పుడు మనం ఉండం, కానీ కొన్ని ప్రూఫ్స్ అయితే ఉన్నాయి కదా బ్రహ్మంగారు చెప్పిన వాటిలో. సో ఎందుకంటే తిరుపతి గుడి కూడా మూయబడుతుంది కొన్ని రోజులు అని చెప్పారు బ్రహ్మంగారు. ఎప్పుడు నిత్య పూజలు అందుకునే దేవదేవుడు గోవిందుడు కొన్ని రోజులు మూతపడతారంటే మన కరోనా టైంలో జరిగాయిగా కొన్ని. ఆ తర్వాత ఒకసారి లోపల లైట్ ఏదో పెడదాం అనుకున్నప్పుడు తిరుపతిలో కూడా గర్భగుడిలో ఎవరో ఇదైపోయారంట అప్పట్లో. సో అందుకే తిరుమల గర్భగుడిలో
అంటే ఏం
లైటింగ్ పెట్టి స్వామిని పెడదాం అనుకున్నారు. బట్ ఆ స్వామికి ఇష్టం లేదు. మరి ఆగమశాస్త్రం ప్రకారం చేయకూడదో ఏంటో మరి తెలియక ట్రై చేశారు. బట్ ఆ ట్రై చేస్తున్నప్పుడు షాక్ కొట్టి ఒక ఆయన ఇదైపోయాడు, ఒక ఆయన దెబ్బలు తగిలాయి, చాలామంది ఇదయ్యారు. అప్పుడు ఓహో ఎవరో ఒక స్వామి కల్లో కనబడి చెప్పారు, వీళ్ళే డిసైడ్ అయ్యారు. ఇంకా అప్పటి నుంచి ఆ స్వామి దగ్గర ఓన్లీ దీపపు వెలుగులోనే స్వామిని చూస్తాం. అది కూడా పూడు పిల్లు పూనుగు పిల్లి ఏదో అంటారు దాన్ని. ఆ పిల్లి తాళ్ళు నుంచి వచ్చే నూనెతో ఆయిల్ ఏదో తీస్తారంట. ఆ ఆయిల్ నుంచి తీసే దీపమే అక్కడ పెడతారు స్వామి దగ్గర అని విన్నాను నేను. అందుకే మీరు తిరుమల గర్భగుడి ఎప్పుడైనా చూసారా? మనం అంత దూరం నుంచి ఇలా చూస్తాం స్వామిని, కేవలం ఆ దీపపు లైట్లోనే చూడాలి.